తోడికోడలు పేదదాయని తను పిలిచిన పేరంటాల్ని పట్టించుకుంటాన పెద్ద కోడలు అవహేళన చేస్తుంది. ఆ పేరంటాలు ఆ అవహేళనకి తట్టుకోలేక వెళ్ళిపోతారు. కానీ ఒకటి, పూజ చేస్తున్నప్పుడు చెడగొట్టడం ఎంత పాపమో వచ్చిన పేరెంటాల్ని పట్టించుకోకుండా అవమానించడం కూడా అంతే పాపం. దానికి ఫలితం ఆ పెద్ద కోడలుకి ఏమయ్యింది స్టోరీ అయితే చూస్తే మీకే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇద్దరు తోడికోడలు ఉంటారనమాట. అయితే ఇద్దరూ కూడా ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు. ఒకరు పెద్దనాన్న పిల్లలు, రెండో వాళ్ళు చిన్నాన్న పిల్లలు. అయితే చిన్నాన్న వాళ్ళు అతను పచ్చి తాగుబోతుమాట, ఆస్తి అంతా అమ్ముకొని పేదరికంలో ఉంటారు. అయితే వీళ్ళిద్దరికీ ఫ్రెండు ఒకలే. ఆ ఫ్రెండు వీళ్ళిద్దరినీ పెళ్లి చేసుకుంటానని తన కొడుకులకి మాట ఇవ్వడంతో పెద్ద కొడుకుకి పెద్ద పెద్దనాన్న కూతురికి ఇచ్చేస్తారు, రెండోవాడిని చిన్నోడికి, అదే తాగి అంతా పోగొట్టుకున్నారు కదా అతనికి. అయితే ఫస్ట్ వీళ్ళిద్దరూ కలిసిమెలిసి చక్కగానే ఉండేవారు. వీళ్ళ నాన్న బాగా తాగేసి వీళ్ళింటికి కూడా వచ్చి తిట్టడంతో తన మనసులోని ఇంకా చెడు భావం ఏర్పడుతుంది అన్నమాట. ఇలాగా రాణికి మనసులోని ఇంకా ఆ బాబాయ్ అన్న ఆ చెల్లి అన్న కోపం ఎక్కువైపోతుంది. అంతేకాదు, తను ఒకే ఇంటికి కోడలు అవ్వడం, తోడి కోడలుగా రావడం సహించలేకపోతుంది. అయితే ఇలాగా ఒకసారి పూజకు ఏర్పాటు చేస్తుంది వాళ్ళ అత్తయ్య. అలా ఏర్పాటు చేసినప్పుడు కుటుంబంలోని నుంచి ఎంతో కొంత పుట్టింటి నుంచి పంపించాలి పూజ సామాన్లు. అయితే ఇక్కడ రాణి డబ్బుని దానివల్ల వాళ్ళ పేరెంట్స్ అన్నీ పంపిస్తారు. ఇక్కడ శైలుకైతే వీళ్ళు తప్పిస్తామన్నా సరే శైలు వద్దంటుంది. తన పేరెంట్స్ కూడా దీనికి ఏమీ పంపించరు. తనకు తగ్గట్టుగానే పూజ అది చేసుకుంటుంది. అయితే ఇక్కడ వీళ్ళ భర్తలు కూడా అదే పొజిషన్, ఒకడు ఆఫీసరు, మరొకరు చిన్న జాబ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా తన భర్త జీతం తక్కువైన వల్ల పూజకు తక్కువగా ఏర్పాటు చేస్తుంది. వాళ్ళ అత్తవారు ఇస్తానన్నా సరే ఒప్పుకోదు శైలు. ఇలా పూజలు ఒకే ఇంటిలోని విడివిడిగా చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకుంటూ ఉండేసరికి ఈ శైలు తన పేరెంటాన్ని పిలిస్తే పూజకి వస్తారు కొంతమంది. ఇంకా రాణి అయితే తనకి డబ్బుకు తగ్గట్టు వాళ్ళని పిలుచుకుంటుంది, వాళ్ళు కూడా వస్తారు. ఇక్కడ వీళ్ళు పూజ మొదట ప్రారంభమిస్తారు శైలు వాళ్ళు. ఆ మంత్రాలు చదువుతునేసరికి ఇంకా రాణికి మరీ కోపం వస్తుంది. దాని స్తోమత ఏమిటి, అది ముందు పూజ చేయడమా, నెవర్, మొదట నేనే పూజ చేయాలి అని అక్కడికి వెళ్ళి నీ పూజ ఆపు, నా పూజ అయ్యాక చేసుకో నువ్వంటే లేదు అక్క, ముందు మాకు పేరెంటాలు పంతులు గారు వచ్చేసారు, నేను పూజ చేసుకోవాలి, మీ పంతులు గారు ఇంకా రాలేదు కదా, వెయిట్ చేయి, ఈలోగా మా పూజ అయిపోతుంది అని అంటారు. దానికి రాణికి కోపం వచ్చి అక్కడ ఉన్నవి అన్నీ కంగాలు చేసేస్తుంది. ఇంకా పేరెంటాలకి నోటికి వచ్చిన మాటలు తిడుతుంది. వాళ్ళు మీ ఇంటికి ఇంకెప్పుడు రాము అమ్మ అనేసి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయాక తిను కాలు పట్టుకుని వాళ్ళ పేరెంటాలకి ఆగమంటుంది, పంతులు గారిని ఆగమంటుంది. చూడమ్మా, ఈ పూజ అపశకునం అయిపోయింది, ఇంక ఇక్కడ పూజ చేయకూడదు, మంచిది కాదు అని పంతులు వెళ్ళిపోతారు. దానితోని ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంది. ఏమిటి తల్లి, నీ పూజ చక్కగా చేసుకుందామనుకున్నానే, ఇంత ఆటంకం ఏర్పడింది ఏమిటి, నేను చేసిన పాపం ఏమిటి అని ఏడ్చుకుంటూ గుడికి వెళ్తుంది. అక్కడ కొంతమంది పూజలు చేస్తూ ఉంటే అక్కడ కూర్చొని ఆ పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఇలా చెబుతుంది, సరేనమ్మా నువ్వు ఇక్కడ పూజ చేసుకో, నీకంతా మంచి జరుగుతుంది అని అక్కడ పూజ చేసుకోవడం ప్రారంభమిస్తుంది. ఈలోగా ఈ రాణికి పంతులు వస్తారు. వచ్చి ఏమిటి అమ్మా ఇలాగున్నది ఇదంతా, ఇక్కడ ఏం పూజ చేయగలము అంటే, ఇది కాదు పంతులు గారు రండి రండి, అగో అక్కడ అంటే చూడమ్మా ఇంత ఇదిగా జరిగినప్పుడు ఇంత ఇదిగా ఉన్నప్పుడు నువ్వు అక్కడ నీట్గా చేసుకున్న అక్కడ పూజ చేయకూడదు, ఇది అపశకునము అని చెప్పేసి ఆ పంతులు కూడా వెళ్ళిపోతారు. రాణికి వెంటనే ఏమిటి ఇలాగా అయింది, నేను కూడా పూజ చేసుకుందామంటే నాకు కూడా ఇలాగ అవుతుంది అని అనుకుంటుంది. ఈలోగా తనకి ఫోన్ వస్తుంది. వాళ్ళ బిజినెస్ అంతా డల్ అయిపోయి డబ్బుకి బోల్డ్ అంతా అప్పులు పాలు అయిపోయినట్లుగా ఫోన్ వస్తుంది. వెంటనే తను తెలుసుకుంటుంది, ఇది నా చెల్లెలు పూజ చేస్తున్నప్పుడు దానికి నేను ఇలా చేశాను, అందుకే ఇలా జరిగింది అనేసి వెంటనే తెలుసుకొని వాళ్ళ చెల్లెలు ఎక్కడికి వెళ్ళిందే అని ఫోన్ చేసి కనుక్కుంటుంది. చెల్లెలు ఫోన్ తీసి ఇలా గుడిలో ఉన్నాను అని చెప్తే వెంటనే అక్కడికి వచ్చి చెల్లెలు కాలు మీద పడి నన్ను క్షమించు, నీ పూజకు నేను ఇలా చేశాను, నేను ఇలా చేసినందుకు మొత్తం ఆస్తి అంతా ఇలా అప్పుల పాలైపోయింది, క్షమించు చెల్లి అని తన కాళ్ళు పట్టుకుంటుంది. పర్వాలేదు అక్క, ఇక్కడ పూజలో కూర్చొని భక్తిగా పూజ చేసుకుందాం, తర్వాత సాయంత్రం ఇదంతా శుభ్రం చేసి పంతులతోని మనం ఏ పేరెంటాన్ని నువ్వు అవహేళన చేసావో వారినే పిలిచి పూజ చేసుకో, అప్పుడు నీకు మంచి జరుగుతుంది అని తన చెల్లెలు చెప్పడంతో అలాగే అనేసి ఇక్కడ పూజ అంతా ఆలకిచ్చి ఇంటికి వెళ్ళి ఇల్లు అంతా పవిత్రంగా చేసి ఏ పేరెంటాలని తను అవమానించిందో ఆ పేరెంటాలందరికీ కాలుకి దండం పెట్టి రమ్మని వేడుకుంటుంది. వాళ్ళు వస్తారు. వచ్చేసరికి వాళ్ళకి కాళ్ళు అవి శుభ్రంగా కడిగేసి పసుపు అది రాసి బొట్టు అది పెట్టి వాళ్ళని చక్కగా ఆహ్వానించి కూర్చొని పెట్టి ఆ దేవిని క్షమాపణ అడిగి పూజ అది చేసుకుంటుంది. పూజ అంతా అయిపోయాక పంతులు దగ్గర ఆశీర్వదం తీసుకొని వెంటనే అప్పుడు తనకి మరొక కాల్ వస్తుంది. ఇది మీ ఇంటికి కాదు అమ్మ, వేరే వాళ్ళ బిజినెస్ దెబ్బతిన్నారు, పేరు పొరపాటున వల్ల మీకు ఫోను వచ్చింది అని చెప్తారు. అలాగా న్యూస్ విన్న రాణి మటుకు మళ్ళీ తన మనసు మళ్ళీ మార్చుకోదలుచుకోలేదు. తను మంచిగానే ఒకప్పుడు ఎంత మంచిగా ఉండేదో అంత మంచిగానే ఉండి తను పూజ చేసుకున్నంత హ్యాపీతనంతో ఉంటుంది. ఇది పొరపాటు అయినా నిజము అయినా సరే ఎంత కష్టమో, ఇది పొరపాటు అయిన వల్ల సరిపోయింది, నిజమైతే ఎంత ఇబ్బంది. ఇంకా నేను వచ్చిన పేరెంటాల్ని అవమానించను, నా చెల్లెల్ని కూడా నా సొంత చెల్లెలుగానే చూసుకుంటాను, ఇంకా నేను మంచిగానే ఉంటాను, ఎవరిని ఇబ్బంది పెట్టను, డబ్బు ఉందని అహంకారము చూపించను అనేసి మనసులో అనుకొని ఇంకా తన చెల్లెలితోని సరదాగా గడుపుతుంది. ఇలా అక్క చెల్లెలిద్దరు కలిసిపోవడంతో వాళ్ళ తమ్ముడు అన్నయ్య కూడా అత్త మామలు అందరూ హ్యాపీ అవుతారు. అయితే ఆ బాబాయ్ తాగేసి వస్తే, బాబాయ్ నువ్వు ఇంకా చా తాగింది చాలు అనేసి చక్కగా గౌరవంగా తీసుకొస్తుంది. ఆ గౌరవించడంతో తన బాబాయి పొంగిపోతారు. నన్ను క్షమించమ్మా, తాగేసి మీ పరువంతా తీశాను, ఇంకా నేను తాగను, మెల్లిమెల్లిగా మానేస్తాను అని తనకి రాణికి చెప్తుంది. సరే బాబాయ్, మెల్లిమెల్లిగా మానే, నీకు డబ్బు కావలిస్తే నేను ఇస్తాను అంటది. నాకు ఇంకా డబ్బు వద్దమ్మా, నేను ఇంక ఇలాగా మాడి మంచిగా ఉంటాను అనేసి వాళ్ళ బాబాయి అంటారు. అప్పుడు రాణి అనుకుంటుంది, ఇదంతా దేవుడి యొక్క మహిమయే అనేసి ఎంతో సంతోషిస్తారు. ఇలాగా తన బాబాయ్ కూడా తాగుడు మానేస్తారు. అందరూ కలిసిమెలిసి సరదాగా ఉంటారు. చూసారు ఫ్రెండ్స్, అహంకారంతో దేవుడినే అవహేళన చేసి వచ్చిన పేరంటాల్ని అవమానం పరిచినందుకు తనకి ఇలా దేవుడు పెట్టే పరీక్షలోని ఆ రాణి నెగ్గింది. మనం తెలిసి కానీ తెలియక కానీ ఇంటికి వచ్చిన అతిథులను బాధ పెట్టకూడదు. అది ఎవరైనా సరే అందరినీ సమానంగా చూడాలి. మీకైతే ఈ కథ నచ్చుతుంది అనుకుంటున్నాను. బాయ్.